Welcome to my channel Sri Nidhi learning English. ఈరోజు మనం ఇంట్లో మాట్లాడుకునే కొన్ని ఇంగ్లీష్ వాక్యాల గురించి నేర్చుకుందాం. You are welcome, మీకు స్వాగతం. You are welcome, మీకు స్వాగతం. You should not go back on your words. మీ మాట మీద మీరు నిలబడాలి. You should not go back on your words. మీ మాట మీద మీరు నిలబడాలి. The day is far advanced. బాగా ప్రొద్దెక్కిపోయింది. The day is far advanced. బాగా ప్రొద్దెక్కిపోయింది. Engage some expert cook. మంచి వంట మనిషిని పెట్టండి. Engage some expert cook. మంచి వంట మనిషిని పెట్టండి. I am tired. నేను బాగా అలసిపోయాను. I am tired. నేను బాగా అలసిపోయాను. Let's have a chat. కబుర్లు చెప్పుకుందాం. Let's have a chat. కబుర్లు చెప్పుకుందాం. Bolt the door. తలుపుకు గడియ పెట్టు. Bolt the door. తలుపుకు గడియ పెట్టు. It's time to depart now. ఇంకా వెళ్ళిపోవాలి. It's time to depart now. ఇంకా వెళ్ళిపోవాలి. Keep the household things in their place. ఇంట్లో వస్తువుల్ని సరిగా పెట్టు. Keep the household things in their place. ఇంట్లో వస్తువుల్ని సరిగా పెట్టు. Take rest or relax here tonight. ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. Take rest, relax here tonight. ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. You are dozing. మీరు కునికిపాట్లు పడుతున్నారు. You are dozing. మీరు కునికిపాట్లు పడుతున్నారు. Make my bed. నా పక్క బట్టలు సర్దు. Make my bed. నా పక్క బట్టలు సర్దు. Your nose is running. నీ ముక్కు కారుతుంది. Your nose is running. నీ ముక్కు కారుతుంది.
We kept talking, chatting till very late. మేము చాలా ప్రొద్దుపోయేదాకా మాట్లాడుతూ ఉన్నాము. We kept talking, chatting till very late. మేము చాలా ప్రొద్దుపోయేదాకా మాట్లాడుతూ ఉన్నాము. Ring up the doctor. Doctor గారికి ఫోన్ చెయ్యి. Ring up the doctor. Doctor గారికి ఫోన్ చెయ్యి. My maternal uncle has come to see me. నన్ను చూడడానికి మా మేనమామ వచ్చారు. My maternal uncle has come to see me. నన్ను చూడటానికి మా మేనమామ వచ్చారు. This man has some work with you. ఈయనకు మీతో ఏదో పనుందట. This man has some work with you. ఈయనకు మీతో ఏదో పనుందట. I have to go to his house. I have to call on him. నేను అతనింటికి వెళ్ళాలి. I have to go to his house. I have to call on him. నేను అతనింటికి వెళ్ళాలి. He lives separately from his parents. అతను తన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు. He lives separately from his parents. అతను తన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు. Had he asked me, I would have stayed. అతను ఉండమంటే ఉండేవాడను. Had he asked me, I would have stayed. అతను ఉండమంటే ఉండేవాడను. I take have a shower bath every morning. నేను ప్రతిరోజు షవర్ కింద స్నానం చేస్తాను. I take have a shower bath every morning. నేను ప్రతిరోజు షవర్ కింద స్నానం చేస్తాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.